ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో ఒక మాట అన్నాడు. అదేంటంటే, నీకు నడపడం చేత కాకపోతే నాకు అప్పచెప్పు, 24 గంటల్లో నేను మొత్తం సరిచేస్తా, లా అండ్ ఆర్డర్ కూడా నేనే సరిచేస్తా, నా అనుభవం ఆ పాటిది, నేను ఎంత అనుభవవంతున్నో నీకు తెలుసు, ప్రజలందరూ తెలుసు, ప్రజలారా అవునంటారా కాదంటారా అన్నాడు. అధికారం వచ్చింది, దాదాపు 50 రోజులు గడుస్తూ ఉంది. ఈ 50 రోజుల్లో క్రైమ్ రేట్ చూస్తే ఎవరికైనా కానీ ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా భరోసా అనేది దొరికినట్టుగా ఉంది. మందు దొరికిద్ది, గంజాయి తాగి పోలీసు వాళ్ళని కొడతాం, లేకపోతే పూర్తి స్థాయిలో ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తాం, నడి రోడ్ల మీద అత్యాచారాలు చేస్తాం, నడి రోడ్ల మీద హత్యలు చేస్తాం. అంత దారుణాతి దారుణంగా క్రైమ్ రేట్ ఎలా ఉందంటే విచ్చలవిడిగా పెరిగిపోయింది. మీరు గత 5 ఏళ్ల పరిపాలన మొత్తం జరిగిన ఇన్సిడెంట్లు మొత్తం బేరీ చేసుకుని 50 రోజుల్లో జరిగిపోయినాయి. ఇంకా రానున్న మిగిలిన 58 నెలలు, 57 నెలలు ఎలా ఉంటుందో పరిస్థితి అన్న భయాందోళనలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ప్రజెంట్ ఉంది. ఇది నేను చెప్పట్లేదు, ప్రతి సామాన్యుడు మాట్లాడుతున్న మాట. మీరు కావాలి అనుకుంటే నేనేదో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి అనుకూలంగా అభిమానిగా మాట్లాడుతున్నాననే కంటే కూడా మీరు బయటకు వచ్చి ఒక్కసారి సామాన్య జనాల మధ్య కూర్చోండి, ఒక 10 నిమిషాలు ఏం జరిగింది ఏం జరుగుతుందని మాట్లాడండి. వాస్తవానికి నేను చెప్పిన ప్రతి మాట పళ్ళు బోకని చెప్తారు. ఏదైతే వినుకొండలో నడి రోడ్డు మీద నరికిన ఘటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక్కసారిగా కుదిపింది. యావత్ దేశం మొత్తం ఆ వీడియో కానీ చూస్తే అయ్యో అనేంత బాధ కలిగేస్తూ ఉంటుంది. అంత ధైర్యం ఎవరిచ్చారు అతను నరికే అంత ధైర్యం? ఇప్పుడు దాని మీద చర్చ వస్తుంది. నారా లోకేష్ గారు 12 కేసులు పెట్టుకోండి, ఆ పైన నా దగ్గర రండి, మీరు 48 గంటల్లో నేను మిమ్మల్ని బయటికి తీసుకొస్తానని అంత ధైర్యం వాళ్ళు కల్పించినట్టుగా కనపడతా చూస్తుంటే. ఎట్లా అండి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశా అని చెప్పుకొని అధికారంలోకి వచ్చి లా అండ్ ఆర్డర్ మీరు కంట్రోల్ చేయలేకపోతే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో మీకు అర్థం కావట్లేదా? ఇప్పటి వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంపై స్పందించాల. వెంటనే ఈ ఇన్సిడెంట్ జరుగుతున్న సందర్భంలో బాధ కలుగుతూ ఉందిరా బాబు, రాష్ట్రం మొత్తం అల్లాడిపోతుందంటే తిరుపతిలో రాయల్ నగర్ అని చెప్పి ఒక ప్రాంతంలో శ్రీనివాస్ అనే ఒక వ్యాపారి ఇంట్లోకి చొరబడి ఒక దుండగుడు మాస్క్ పెట్టుకొని వచ్చి కత్తితోటి ముగ్గురు మహిళలు ఉంటే దాడి చేసేసాడు. వాళ్ళు ఒక ఆమెను చంపేశాడు, మిగిలిన ఇద్దరికి కూతురు కోడలికి మనవరాలు చిన్న చిన్న గాయాలైనవి, వాళ్ళకు కూడా గాయాలైనవి. పోలీసు వాళ్ళు వెంటనే అక్కడికి వెళ్ళి విచారణ చేస్తూ ఉన్నారు. రాత్రి అది పెద్ద సంచలనమైంది. అది కూడా విశాఖపట్నంలో ఒక వికలాంగుడి పైన దాడి జరిగి రోడ్డు మీద పడేశారు. రక్తం మడుగులో పడి కొట్టుకున్నాడు అతను స్కూటీ మీద వెళ్తుంటే. ఇద్దరు వచ్చి దాడి చేశారంట, దాడి చేసి తప్పించుకున్నారంట.
అసలు ఈ ఘటనలు ఏంటో మరి బాధ కలుగుతూ ఉంది ఇలాంటివి చూస్తుంటే నిజంగా. వంగలపూడి అనిత గారు అన్నారు, నేనేమన్నా మొత్తం ఏం చేయగలం, ఇప్పటికిప్పుడు టైం రావాలి కదా ప్రతిదానికి ఐదని నిన్న ఒక ప్రెస్ మీట్లో అన్నట్టుంది వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు. ఎప్పుడూ చక్కదిద్దుతారే ముందు ప్రతిపక్షాల మీద వాళ్ళని అనగదొక్కాలనే ప్రయత్నం, వాళ్ళని అణిచివేయాలనే ప్రయత్నం, వాళ్ళని తొక్కిపెట్టి నారదీయాలి అనే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ క్రైమ్ రేట్ అనేది ఆగదు. రేపొద్దున రియాక్టింగ్ అనేది బౌన్స్ బ్యాక్ అయితే చాలా పరిణామాలు దోవదీస్తుంది. అందుకని దయచేసి ప్రభుత్వంలో అందరం చదువుకున్న వాళ్ళమే, ఈ ఇంత ముందులాగా మెట్టతనంగా ఎవరూ లేరు చదువుకోకుండా, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. దయచేసి ఇట్లాంటి పెంచి పోషించి ఇటువంటి యుగంలో కూడా ఇటువంటి కాలంలో కూడా మీరు పెంచి పోషిస్తే ఖచ్చితంగా అది బౌన్స్ బ్యాక్ అయితే ఎంత ఉంటుంది. అందరం ఉప్పు కారం తినేవాళ్ళమే కదా. దయచేసి ఇట్లాంటివి చేయొద్దు.